నరసింహం బాలయ్య దసరాను కాదని దీపావళినే టార్గెట్ చేశాడంటున్నారు. అయితే దీపావళి తర్వాత సమ్మరే తన సెకండ్ డెస్టినేషన్ అంటున్నాడు. అనిల్ రావిపూడి మేకింగ్లో బాలయ్య చేయబోతున్న కామెడీ దాడి వేసవికి కన్ఫామా? టోటల్ షెడ్యూల్ ఫైనల్ అయ్యిందా? Take a look.
బాలయ్యతో గోపీచంద్ మలినేని మూవీ పూర్తి కావస్తోంది. రెండు స్కెడ్యూల్స్ లో ప్యాచ్ వర్క్ తో సహా పూర్తవుతుందట. ఆ తర్వాత అనిల్ రావిపూడి మేకింగ్ లో కొత్త ప్రాజెక్టు ఆగస్టులో పట్టాలెక్కబోతోందట. అనిల్ రావిపూడి F3 hit తర్వాత బాలయ్యతో ఫాదర్ సెంటిమెంట్ డ్రామాకి కామెడీ టచ్ ఇవ్వబోతున్నాడు. రఫ్ డ్రాఫ్ట్ సిద్ధమైందట. స్క్రీన్ ప్లే పనులు మరో 10 రోజుల్లో పూర్తవుతాయని, డైలాగ్స్ డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయని తెలుస్తోంది. ఇక వరుస హిట్లున్నప్పుడే పెద్ద హీరో మహేష్ బాబుతో సరిలేరు నీకెవరంటూ మాస్ హిట్ నిచ్చాడు అనిల్ రావిపూడి. పెద్ద హీరోలతో కూడా కామెడీ చేయించి బాక్సాఫీస్ ని షేక్ చేయగలనని ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు బాలయ్య మీద ఫోకస్ పెంచాడు. అనిల్ రావిపూడి తీసే మూవీలో బాలయ్య 55 ఏళ్ల తండ్రిగా, ఇక పెళ్లి సందడి హీరోయిన్ శ్రీలీల తనకు కూతురిగా కనిపించబోతోంది. హీరో రాజశేఖర్ బాలయ్య ఫ్రెండ్ అని, లేదు లేదు బాబాయ్ అని రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఇక ఈ సినిమా సంక్రాంతికి ప్లాన్ చేసినా కానీ సమ్మర్కి రిలీజ్ చేయొచ్చట. పైసా వసూల్లో బాలయ్య పాత్రని బాబాయ్ అబ్బాయి మూవీ స్టోరీ లైన్ ని ప్రేరణగా తీసుకుని అనిల్ రావిపూడి కొత్త కథ సిద్ధం చేశాడట. ఆగస్టులో మొదలయ్యే ఈ సినిమా మే 15th కి రిలీజ్ చేస్తారంటున్నారు. అంతే, దీపావళికి బాలయ్య 107వ మూవీ 6 నెలల గ్యాప్ తర్వాత అనిల్ రావిపూడి మూవీ వస్తుందని తెలుస్తోంది.